నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన బౌద్ధ కథ గురించి మాట్లాడుకుందాం. సంఘరక్షిత అనే భిక్షువు, ఆయన మేనల్లుడు, వాళ్ల కథ అన్నమాట.
అవును.
మన దగ్గరున్న ఆధారాల ప్రకారం ఈ కథ మనస్సు గురించి, అది ఎంత వేగంగా పరుగెడుతుందో, దాన్ని ఎలా అదుపు చేయాలో ఏం చెప్తుందో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఇది చాలా ముఖ్యమైన కథ. ఇది ధమ్మపదంలోని ఒక కీలకమైన శ్లోకంతో ముడిపడి ఉంది.
ఓ అవునా?
ఆ శ్లోకం మనస్సు యొక్క 4 లక్షణాలను చెబుతుంది. అది దూరాలకు వెళ్తుందని, ఒంటరిగా తిరుగుతుందని, దానికి శరీరం లేదని, అది గుహలో దాగి ఉంటుందని. ఈ కథ, శ్లోకం రెండూ కలిసి మనసు స్వభావాన్ని అర్థం చేసుకోవటానికి బాగా ఉపయోగపడతాయి.
చాలా బావుంది. సరే, మరి కథలోకి వెళ్దామా?
తప్పకుండా.
కథ శ్రావస్తి నగరంలో మొదలవుతుంది. అక్కడ సంఘరక్షిత అనే ఒక అనుభవజ్ఞులైన, అంటే పెద్ద భిక్షు ఉండేవారు.
అవును, ఆయన చాలా గౌరవనీయులు.
ఆయన సోదరికి ఒక కొడుకు పుట్టాడు. ఆమెం చేసిందంటే గౌరవంగా అన్నగారి పేరే పెట్టేసింది.
అంటే ఇద్దరు సంఘరక్షితులనమాట.
అవును, మామయ్య, మేనల్లుడు. తరువాత ఆ మేనల్లుడు కూడా పెరిగి పెద్దయ్యాక సంఘంలో చేరాడు, భిక్షువయ్యాడు.
అతన్ని భాగినేయ సంఘరక్షిత అని పిలిచేవారు. అంటే మేనల్లుడు సంఘరక్షిత అని.
సరే.
ఒక వర్షాకాలం గడిచాక ఆ యువ సంఘరక్షితకు 2 జతల మంచి వస్త్రాలు దానంగా లభించాయి. చాలా విలువైనవి.
చేతితో నేసినవి అని కూడా అంటారు కదా?
అవును, చాలా శ్రేష్టమైనవి. అందులో ఒకటి పెద్దది తన మామయ్యకు ఇద్దామని అనుకున్నాడు.
మంచి ఆలోచనే. వర్షాకాలం అయిపోయాక మామయ్యను కలవటానికి జేతవన విహారానికి వెళ్ళాడు.
వెళ్ళాడు. కాని అక్కడ పెద్దాయన, అంటే మామయ్య సంఘరక్షిత, ఆ వస్త్రాన్ని చాలా సున్నితంగా వద్దన్నారు.
ఎందుకని?
నాయనా, నా దగ్గర సరిపడా వస్త్రాలున్నాయి, ఇది నాకు అవసరం లేదు అని చెప్పారు. ఆ రోజుల్లో చాలామంది సాధువులు అట్లా ఉండేవారు, అపరిగ్రహం పాటించేవారు.
అంటే అవసరానికి మించి ఏమీ ఉంచుకోరు అనమాట.
కరెక్ట్. కాని ఈ విషయం ఆ కుర్రాడికి, అంటే యువ సంఘరక్షితకు అర్థం కాలేదు. అతను చాలా నొచ్చుకున్నాడు.
పాపం.
మొదలైంది.
ఏమిటది?
మామయ్యకు నేనంటే ఇష్టం లేదు, అందుకే నేను ఇచ్చిన కానుక కూడా వద్దంటున్నారు. బహుశా ఆయన నన్ను ప్రేమించడం లేదు, ఇక్కడుండి ఏం లాభం, దీనికంటే గృహస్థ జీవితంలోకి వెళ్ళిపోవడం మేలు అని అనుకున్నాడు.
అయ్యో, ఇక్కడే అసలు సమస్య మొదలైందనమాట.
అవును, సరిగ్గా ఆ క్షణం నుంచి అతని మనసు అదుపు తప్పింది. మామయ్య పక్కనే ఉండి ఆయనకు తాటి ఆకు విసనకర్రతో విసురుతూనే ఉన్నాడు. కాని
మనసు మాత్రం ఎక్కడో ఉంది.
ఎక్కడో ఉంది. ఒక పెద్ద పగటి కల కనడం మొదలుపెట్టాడు.
ఏమని?
సరే, సంఘం వదిలేస్తాను, ఈ వస్త్రాలమ్మేస్తాను, ఆ డబ్బుతో ఒక ఆడమేకను కొంటాను, అది త్వరగా పిల్లల్ని పెడుతుంది, చాలా మేకలవుతాయి, వాటినమ్మే ఇంక డబ్బు సంపాదిస్తాను, ధనవంతుణ్ణవుతాను, అప్పుడు పెళ్లి చేసుకుంటాను, నాకొక కొడుకు పుడతాడు. ఇలా సాగిపోయింది ఊహ.
అబ్బో, ఎంత దూరం వెళ్ళిపోయిందో ఆలోచన.
ఇంకా ఉంది.
ఒకరోజు నేను, నా భార్య, బిడ్డ కలిసి ఒక చిన్న బండిలో మామయ్యను చూడ్డానికి విహారానికొస్తాను.
సరే.
దారిలో బాబును నేనెత్తుకుంటాను అని భార్యతో అంటాను. ఆమె వద్దు, మీరు బండి నడపండి, బాబు నా దగ్గరే ఉంటాడు అంటుంది. నేను వినకుండా పట్టుబట్టి బాబును లాక్కుంటాను.
ఓ నో!
ఆ పెనుగులాటలో బాబు చేజారి బండి చక్రాల కింద పడిపోతాడు.
అయ్యయ్యో!
నాకు భార్య మీద విపరీతమైన కోపమొస్తుంది. చేతిలో బండి నడపడానికి ఉపయోగించే ముల్లుకర్ర ఉంటుంది కదా, ఆ కర్రతో ఆమెను గట్టిగా కొడతాను అని అనుకున్నాడు.
ఆ ఉంటుంది. ఎంత తీవ్రమైన ఆలోచన! ఇదంతా మనసులోనే జరుగుతుందా?
అవును. ఈ ఆలోచనల ఆవేశంలో, ఆ కోపంలో అతను నిజంగా ఏం చేస్తున్నాడో మర్చిపోయాడు.
ఏం చేశాడు?
తన చేతిలో ఉన్న విసనకర్రతో అనుకోకుండా మామయ్య తలమీద కొట్టాడు.
అరే!
నిజంగా కొట్టేశాడా?
కొట్టేశాడు.
ఆ ఊహల్లోని కోపం ఇక్కడ పనిచేసింది.
మరి మామయ్య, ఆయన కోపం రాలేదా?
లేదు, ఆయన జ్ఞాని కదా. పైగా ఆయనకు మేనల్లుడి మనసులో ఏం జరుగుతుందో అర్థమైపోయింది. దివ్యదృష్టితోనో లేక అనుభవంతోనో.
ఏం చెప్పారు?
చాలా ప్రశాంతంగా, నాయనా, నీ భార్యను కొట్టలేకపోయావు, సరేలే, పాపం ఈ ముసలి భిక్షునెందుకు కొట్టావు అని అడిగారు.
అమ్మో! ఆ కుర్రాడి పరిస్థితి ఏమై ఉంటుంది?
ఇంకేముంది, షాకయ్యాడు. సిగ్గు, భయం అన్నీ కలిపి వెంటనే అక్కడ్నుంచి పారిపోవడానికి చూశాడు.
పారిపోయాడా?
ప్రయత్నించాడు. కాని మిగతా యువభిక్షువులు అతన్ని చూసి వెంబడించి పట్టుకున్నారు.
తర్వాత?
పట్టుకుని నేరుగా బుద్ధుడి దగ్గరకు తీసుకువెళ్లారు.
బుద్ధుడేమన్నారు?
జరిగిన కథ అంతా విన్నారు. ఆ యువ సంఘరక్షిత పగటికల గురించి, అతను చేసిన పని గురించి అంతా తెలుసుకున్నారు. అప్పుడు బుద్ధుడు అక్కడున్న అందరికీ మనసు యొక్క స్వభావం గురించి, ముఖ్యంగా దాని చంచలత్వం గురించి గొప్ప ఉపదేశం చేశారు.
ఆ సందర్భంలోనే ఆ శ్లోకం చెప్పారా?
అవును, సరిగ్గా అప్పుడే ఆ ప్రసిద్ధ ధమ్మపద గాథను చెప్పారు. దూరంగమం ఏకచరం అశరీరం గుహాశయం ఏ చిత్తం సంయమేస్సంతి మోక్ఖంతి మారబంధన.
దీని అర్థం ఇందాక చెప్పారు కదా, మనసు దూరం వెళ్తుంది, ఒంటరిగా తిరుగుతుంది, శరీరం లేదు, గుహలో ఉంటుంది అని. కొంచెం వివరిస్తారా? దూరంగమంటే నిజంగా మనసు ప్రయాణిస్తుందా?
మంచి పాయింట్. దూరంగమంటే మనసు దూర ప్రయాణాలు చేస్తుందని అనిపిస్తోంది. యువ సంఘరక్షిత విహారంలో ఉన్నాడు. కాని అతని మనసు ఎక్కడో భవిష్యత్తులోని పెళ్లి, పిల్లల దగ్గర ఉంది.
అవును.
అయితే బౌద్ధ సిద్ధాంతం ప్రకారం నిజానికి మనసు భౌతికంగా శరీరాన్ని దాటి ఎక్కడికి వెళ్ళదు. ఆ ఆలోచన, ఆ అనుభూతి అంతా మన శరీరం లోపలే, మన మెదడు, నాడుల వ్యవస్థలోనే జరుగుతుంది.
ఓ, అంటే మనం అమెరికా గురించి ఆలోచిస్తున్నా ఆ ఆలోచన ఎక్కడే మనలో జరుగుతుందన్నమాట.
ఖచ్చితంగా. బయటి వస్తువుల ప్రతిబింబాలు, జ్ఞాపకాలు ఇంద్రియాల ద్వారా లోపలికి వచ్చి మనసులో ఒక అనుభూతిని సృష్టిస్తాయి. ఇది గుర్తించడం చాలా ముఖ్యం.
ఇక ఏకచరమంటే?
ఒంటరిగా తిరగడం అంటే మనసు ఒక సమయంలో ఒకే విషయం మీద పూర్తిగా దృష్టి పెట్టగలదు. మనకు అనిపించొచ్చు ఒకేసారి చాలా పనులు చేస్తున్నామని, కాని నిజానికి మనసు చాలా వేగంగా ఒక విషయం నుంచి ఇంకో విషయానికి మారుతూ ఉంటుంది. ఒకే క్షణంలో దాని ఫోకస్ ఒకటే.
సరే. అశరీరం అంటే శరీరం లేనిది అన్నారు. అంటే?
మనసు భౌతిక వస్తువు కాదు. దానికి రూపం, రంగు, బరువు ఉండవు. అదొక మానసిక ప్రక్రియ, ఒక శక్తి ప్రవాహం లాంటిది. అందుకే దాన్ని పట్టుపోవటం, చూడటం కుదరదు.
మరి గుహాశయం, గుహలో దాగి ఉండటం?
ఇది కొంచెం అలంకారికంగా చెప్పడం. గుహ అంటే ఇక్కడ హృదయం లేదా మన శరీరం లోపలి భాగం అని అర్థం చేసుకోవచ్చు. మనసు కనిపించకుండా అంతర్గతంగా సూక్ష్మంగా ఉంటుంది అని చెప్పడానికి అలా అన్నారు.
అంటే ఈ లక్షణాలన్నీ ఉన్న చంచలమైన మనసును అదుపు చేసుకుంటేనే విముక్తి సాధ్యమని బుద్ధుడు చెప్పినమాట.
అవును. ఏ చిత్తం సంయమెస్సంతి, ఎవరైతే ఈ చిత్తాన్ని, ఈ మనసును సంయమనంతో నిగ్రహిస్తారో, మోక్షంతి మారబంధన, వారు మారుని బంధనాల నుండి, అంటే మృత్యువు, అవిద్య, దుఃఖం అనే బంధనాల నుండి విముక్తి పొందుతారు.
ఆ ఉపదేశం విన్నాక ఆ యువ సంఘరక్షితకు ఏమైంది? పారిపోయాడు కదా?
బుద్ధుడే బోధన విన్నాక అతనికి జ్ఞానోదయం కలిగింది. తన తప్పు పూర్తిగా తెలిసింది. పశ్చాత్తాపపడ్డాడు. తీవ్రంగా సాధన చేసి అక్కడికక్కడే సోతాపత్తి ఫలాన్ని పొందాడు.
అంటే జ్ఞానోదయంలో మొదటి స్థాయి.
అవును, మార్గంలో మొదటి అడుగు వేశాడు. అతని మనసు కొంతవరకు నిర్మలమైంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మనమేదో బయట ప్రపంచం అనుకుంటున్నాం, కానీ ఆ అనుభవమంతా మన లోపలే మనసు సృష్టిస్తోంది అంటే.
చాలా వరకు అంతే. దీన్ని ఇంకోలా కూడా చెప్పారు. మనసు ఒక నీటి ఊటలాంటిది అన్నారు.
నీటి ఊటలాగానా?
అవును. ఆ ఊటం నుంచి వచ్చే నీరు, అంటే ఆలోచనలు, రెండు వైపులా ప్రవహించవచ్చు. ఒకటి చెడు కాలువలోకి, అంటే దురాశ, ద్వేషం, మోహం, అహంకారం, అసూయ, చింత ఇలాంటివన్నీ.
యువ సంఘరక్షిత విషయంలో మొదట జరిగింది లే కదా?
అవును, అతని మనసు ఆ మురికి కాలువలోకి ప్రవహించింది.
మరి రెండో దారి?
రెండోది మంచి కాలువ, స్వచ్ఛమైనది. బుద్ధుడు ధర్మం, సంఘం గురించి ఆలోచించడం, కరుణ, మైత్రి, దానం, నైతికత, శీలం, ఏకాగ్రత, సమాధి, జ్ఞానం, ప్రజ్ఞ ఇలాంటి మంచి విషయాల వైపు ప్రవహించడం.
అంటే సాధన అంటే ఆ నీటి ప్రవాహాన్ని చెడువైపు పోకుండా మంచివైపు మళ్లించడమేనా?
సరిగ్గా చెప్పారు. అదే బౌద్ధ సాధన యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇది అంత సులభం కాదు.
అదే కదా, సహజంగా మనసు అటువైపే లాగుతుందనిపిస్తుంది. దురాశ, కోపం ఇవన్నీ చాలా బలంగా ఉంటాయి. మరి ఎలా నియంత్రించాలి? కేవలం ఇది మంచి, ఇది చెడు అని తెలిస్తే సరిపోతుందా?
లేదు, తెలిస్తే సరిపోదు. అభ్యాసం కావాలి, సాధన కావాలి. దీనికి ప్రధానంగా రెండు దశలుంటాయి.
ఏమిటవి?
మొదటిది సతి లేదా స్మృతి, అంటే అవగాహన.
Awareness, mindfulness.
గమనించడం.
అవును. ఇప్పుడు నా మనసు ఎక్కడుంది, ఏం ఆలోచిస్తుంది, దురాశలో ఉందా, ద్వేషంలో ఉందా, ప్రశాంతంగా ఉందా అని కేవలం గమనించడం. దాన్ని ఆపాలని ప్రయత్నించక్కర్లేదు మొదట్లో. జస్ట్ అది ఎటుపోతుందో చూడటం, దానివల్ల ఎలాంటి భావన కలుగుతుందో తెలుసుకోవడం. అంటే మనస్సు చేసే అల్లరిని ఒక సాక్షిలాగా చూడటం. సరే, రెండో దశ.
రెండో దశ నియంత్రణ, కంట్రోల్ లేదా సంయమనం, రెస్ట్రెయింట్. దీన్నే సంవర అంటారు. అవగాహన పెరుగుతున్న కొద్దీ, అంటే మనస్సు చెడు ఆలోచన వైపు వెళ్లబోతోందని గమనించిన వెంటనే దాన్ని ఆపి, వద్దు, ఇది హానికరం, ఇది దుఃఖానికి దారితీస్తుంది అని దానికి నచ్చజెప్పి దాన్ని మంచివైపు, అంటే కరుణ వైపుకో, ధ్యానం వైపుకో, ఏదైనా ప్రయోజనకరమైన ఆలోచన వైపుకో మళ్లించడం.
ఇది కొంచెం కష్టమేమో.
కష్టమే. దీనికి చాలా సాధన కావాలి, ఓపిక కావాలి. అందుకే బౌద్ధ మార్గంలో మూడు ముఖ్యమైన అంశాలు చెప్పారు.
అవేమిటి?
శీలం, సమాధి, ప్రజ్ఞ.
విన్నాను. శీలమంటే నైతిక ప్రవర్తన కదా?
అవును. అబద్ధమాడకపోవడం, దొంగతనం చేయకపోవడం, హింస చేయకపోవడం వంటి నియమాలు పాటించడం. ఇది మనస్సుకు ఒక స్థిరమైన, ప్రశాంతమైన ఆధారాన్నిస్తుంది.
సమాధి అంటే?
ఏకాగ్రత.
అవును, మనస్సును ఒకే విషయంపై నిలపగలగడం. ధ్యానం ద్వారా దీన్ని పెంపొందించుకోవచ్చు. చంచలమైన మనస్సును కొంతసేపు నిలపగలిగితే దాని స్వభావం బాగా అర్థమవుతుంది.
ఇక మూడవది ప్రజ్ఞ, అంటే జ్ఞానం. జ్ఞానం, వివేకం. అంటే విషయాలను యథాతథంగా చూడగలగడం. ఈ ప్రపంచం, మన అనుభవాలు అన్నీ అనిత్యం, శాశ్వతం కాదు, దుఃఖం, అసంతృప్తితో కూడుకున్నవి, అనాత్మ, శాశ్వతమైన నేను అనేది లేదు అని అర్థం చేసుకోవడం.
ఈ మూడు కలిస్తేనే మనస్సు అదుపులోకొస్తుందా?
అవును, ఇవి ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి. శీలం సమాధికి, సమాధి ప్రజ్ఞకు దారితీస్తాయి. ప్రజ్ఞ మళ్ళీ శీలాన్ని, సమాధిని బలపరుస్తుంది. వీటన్నిటికీ ఇంకో ముఖ్యమైనది కావాలి.
ఏమిటది?
వీర్యం, అంటే ప్రయత్నం, సరైన ప్రయత్నం.
ప్రయత్నం అంటే ఎంత ప్రయత్నం! మూలాల్లో ఆతాపి అనే పదం కూడా ఉందన్నారు కదా, అదేనా?
అవును, ఆతాపి అంటే మామూలు ప్రయత్నం కాదు. చాలా తీవ్రమైన, నిరంతర ప్రయత్నం. మనస్సులో పేరుకుపోయిన మాలిన్యాలను, అంటే దురాశ, ద్వేషం, మోహం వంటి వాటిని కరిగించివేసేంత బలమైన ప్రయత్నమనమాట. నిప్పులాంటి వేడిమి.
అబ్బో, అంత తీవ్రంగా చెయ్యాలా?
ఇది సాధకుడి స్థాయిని బట్టి ఉంటుంది. అందరూ అంత తీవ్రంగా చేయలేకపోవచ్చు. కొందరు రోజుకు కొంత సమయం ధ్యానం చేస్తారు, అది మంచిదే. కాని నిజంగా మాలిన్యాలను పూర్తిగా తొలగించాలంటే నిరంతర జాగరూకత, తీవ్రమైన సాధన అవసరమని కొన్ని బోధనలు చెబుతాయి. రోజంతా మేల్కొని ఉన్నంతసేపు ఆ ప్రయత్నం ఉండాలి అంటారు.
ఇది చాలా కష్టంగా అనిపిస్తోంది.
అవును, అందుకే గురువు మార్గదర్శకత్వం చాలా ముఖ్యం. తమకు సరిపోయే స్థాయిలో క్రమంగా సాధనను పెంచుకుంటూ వెళ్ళాలి. ఒక్కసారిగా అతిగా ప్రయత్నిస్తే విసుగురావచ్చు లేదా శరీరం సహకరించకపోవచ్చు. అందుకే సమతుల్యత ముఖ్యం.
అంటే అతిగా కష్టపెట్టకూడదు, అలాని సోమరితనం పనికిరాదు.
సరిగ్గా. ఆకలి, నిద్ర వంటి అడ్డంకులు వస్తాయి. వాటిని అధిగమించడానికి కొన్ని పద్ధతులు కూడా కథల్లో చెబుతారు. నడక ధ్యానం చేయడం, లేదంటే కాళ్ళు చల్లటి నీటిలో పెట్టుకోవడం లాంటివి. కానీ ఇవన్నీ సమతుల్యతతో, వివేకంతో చెయ్యాలి.
సరే, ఇప్పుడు ఇంకొన్ని సందేహాలు. జ్ఞానులు అంటే బుద్ధులు, అర్హతులు దుఃఖించరు అన్నారు కదా, మరి ఇతరుల కష్టాలు చూసినప్పుడు వారికి బాధ కలగదా? కరుణ అంటే అదేనా?
మంచి ప్రశ్న అడిగారు. కరుణకు మనం సాధారణంగా అనుకునే దుఃఖానికి, బాధకు తేడా ఉంది. ఎలాగో? కరుణ అనేది ప్రజ్ఞతో కూడుకున్నది. ఇతరుల బాధను పూర్తిగా అర్థం చేసుకుని వారు ఆ బాధ నుండి విముక్తి పొందాలనే తీవ్రమైన, స్వచ్ఛమైన కోరిక కలగడం కరుణ. ఇది వారిని సహాయం చేయడానికి ప్రేరేపిస్తుంది, కాని వారు ఆ బాధలో మునిగిపోరు.
ఓ, మరి దుఃఖం?
మన సాధారణ దుఃఖం, దోమనస్స, ఏడుపు, బాధ ఇవన్నీ ఎక్కువగా అజ్ఞానం, రాగం, అటాచ్మెంట్, ద్వేషం, అవర్జన్ వల్ల కలుగుతాయి. నావాళ్లు, నాది అనే అనుబంధం వల్ల లేదా కోరికలు తీరనప్పుడు, ఇష్టం లేనిది జరిగినప్పుడు కలుగుతాయి. జ్ఞానులు ఈ అనుబంధాలను, అజ్ఞానాన్ని అధిగమిస్తారు. వాస్తవికతను, అనిత్యం, దుఃఖం, అనాత్మ పూర్తిగా అర్థం చేసుకుంటారు కాబట్టి వారి మనసు స్థిరంగా కంపించకుండా ఉంటుంది.
అంటే కరుణ ఉంటుంది, కానీ ఆ కరుణ వల్ల వాళ్ళు తమ మానసిక సమతుల్యతను కోల్పోరన్మాట.
అంతే, వారిది కరుణతో కూడిన స్థిరత్వం. కొన్నిసార్లు సంవేగం అనే పదం వాడతారు. అంటే సంసారంలోని దుఃఖాన్ని, అశాశ్వతత్వాన్ని చూసి విముక్తి మార్గం వైపు మరింత తీవ్రంగా ప్రేరేపించబడటం. ఇది కూడా ప్రజ్ఞతో కూడిన స్థితే, దుఃఖం కాదు.
అర్థమైంది.
పెద్ద సంఘరక్షిత మేనల్లుడి ఆలోచనలు తెలుసుకూడా కోప్పడకుండా ప్రశాంతంగా అడగటమనేది ఆ కరుణ, స్థిరత్వానికి నిదర్శనం.
అవును, ఆయన ప్రవర్తన సంయమనానికి, ప్రజ్ఞకు ఉదాహరణ. యువకుడి ప్రవర్తన అదుపులేని మనసుకు ఉదాహరణ.
ఇంకొక విషయం. ఈ రోజుల్లో చాలామంది తాము జ్ఞానోదయం పొందామని, గొప్ప స్థాయికి చేరుకున్నామని ప్రకటిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం? అలాంటి వారిని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది చాలా సున్నితమైన ప్రశ్న. సాధారణంగా నిజంగా అహంకారం పూర్తిగా నశించిన వ్యక్తికి నేను జ్ఞానోదయం పొందాను అని ప్రకటించుకోవాల్సిన అవసరంగాని కోరికగాని ఉండదు.
ఎందుకని?
అలా గట్టిగా ప్రకటిస్తున్నారంటే బహుశా వారిలో ఇంకా ఆ నేను, నా గొప్పతనమనే సూక్ష్మమైన అహంకారం ఎక్కడో మిగిలి ఉందని అనుమానించడానికి ఆస్కారముంది.
అంటే నిజమైన అర్హతలు అలా చెప్పుకోరా?
చెప్పాల్సిన అవసరం వారికి ఉండదు. వారి ప్రవర్తన, వారి బోధనలే చెబుతాయి. కథలలో కూడా ఇలాంటివి ఉన్నాయి. ఒక భిక్షువు తాను అనాగామి, జ్ఞానోదయంలో మూడవ స్థాయి అయ్యానని ప్రకటించుకున్నాడు. కాని తర్వాత ఒక చిన్న పరీక్షలోనే భయపడిపోయి చివరికి సంఘం విడిచిపెట్టి పెళ్లి చేసుకున్నాడు.
అయ్యో!
కాబట్టి ఎవరైనా అలా ప్రకటిస్తే మనం వెంటనే నమ్మేకూడదు. అలాగని పూర్తిగా తిరస్కరించనూ కూడదు. వారి మాటల కంటే వారి చేతలను, వారిలోని రాగద్వేషమోహాలు ఎంతవరకు తగ్గాయో గమనించాలి. వారి బోధనలు బుద్ధుని మూలబోధనలకు, ముఖ్యంగా శీలం, సమాధి, ప్రజ్ఞ అనే ఆర్య అష్టాంగ మార్గానికి అనుగుణంగా ఉన్నాయో లేదో చూడాలి.
చాలా జాగ్రత్తగా ఉంటామన్నమాట. సరే, ఇక చివరి ప్రశ్న. సాధన కోసం, విముక్తి కోసం కుటుంబాన్ని, లౌకిక బాధ్యతలను వదిలేయడం కొంత స్వార్థంగా అనిపించవచ్చు కదా? యువ సంగ్రహకిత కూడా అలాగే అనుకున్నాడు మొదట. దీని గురించి ఏమంటారు?
ఇది తరచుగా వచ్చే విమర్శే. దీనికి సమాధానం కొంచెం లోతుగా ఆలోచించాలి. బుద్ధుడినే చూడండి, ఆయన రాజ్యాన్ని, కుటుంబాన్ని వదిలివెళ్లారు. అది అప్పుడు చూస్తే స్వార్థంలా అనిపించవచ్చు.
అవును, కొందరంటారు.
కాని ఆయన అలా వెళ్ళి కఠోర సాధన చేసి సత్యాన్ని కనుగొన్నారు కాబట్టేగదా కొన్ని కోట్ల మందికి విముక్తి మార్గాన్ని చూపగలిగారు. ఆయన మొదట తనను తాను ఉద్ధరించుకున్నారు. ఒక దీపం ముందు తనను తాను వెలిగించుకుంటేనే కదా మిగతా దీపాలను వెలిగించగలదు.
నిజమే.
అలాగే సాధకులు కూడా ముందు తమ మనస్సును శుద్ధి చేసుకుని స్థిరత్వాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకుంటే ఆ తర్వాత వారు ఇతరులకు మరింత ప్రభావవంతంగా, నిస్వార్థంగా సహాయపడగలరు. తమ అనుభవంతో మార్గనిర్దేశం చేయగలరు. ఇది దీర్ఘకాలిక ప్రయోజనం దృష్ట్యా చూస్తే స్వార్థం కాదు, లోక కళ్యాణం కోసం చేసే గొప్ప త్యాగమవుతుంది.
అంటే మొదట తమను తాము సిద్ధం చేసుకోవడం ముఖ్యమన్నమాట.
అవును. అయితే ఇది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. అందరూ అలా చెయ్యాలని లేదు. గృహస్థ జీవితంలో ఉంటూ కూడా తమ బాధ్యతలను నిర్వర్తిస్తూనే శీలం, సమాధి, ప్రజ్ఞలను అభ్యసించడానికి అవకాశముంది. మార్గం ఏదైనా లక్ష్యం మనసును శుద్ధి చేసుకోవడమే.
బయట ప్రపంచం ఏమనుకుంటుందో అని కాకుండా మనం సరైన మార్గంలో ఉన్నామా లేదా అని చూసుకోవడం ముఖ్యం.
చాలా స్పష్టంగా వివరించారు. కాబట్టి మొత్తంగా ఈ సంఘరక్షిత కథ, దాని వెనుక ఉన్న dhammapada శ్లోకం ద్వారా మనకు తెలిసేదేమిటంటే, మనసు చూడటానికి దూరాలు ప్రయాణిస్తున్నట్లు అనిపించినా అది మన లోపలే ఉంటుంది. అది చాలా చంచలమైనది. దాన్ని అదుపు చేయడం కష్టమేగాని అసాధ్యం కాదు. సరైన అవగాహన, నిరంతర సాధన, అంటే శీలం, సమాధి, ప్రజ్ఞల అభ్యాసం ద్వారా దాన్ని చెడు నుంచి మంచివైపు మళ్లించవచ్చు.
ఖచ్చితంగా. యువ సంఘరక్షిత మనసు కేవలం కొన్ని క్షణాల్లోనే ఒక సంసారాన్ని, ఒక జీవితాన్ని, అందులోని నాటకీయ సంఘటనలను సృష్టించేసింది. అది కూడా అంతర్గతంగా.
అవును.
మనసు లోపల ఇంత విస్తారమైన, సంక్లిష్టమైన ప్రపంచాలను సృష్టించగలిగితే, మనం బయటి ప్రపంచం లేదా వాస్తవికత అని అనుకునే దాని నిర్మాణంలో కూడా మన మనసు పాత్ర ఎంత ఉందో కదా! ఇది మనం ఆలోచించాల్సిన విషయం.